Welcome to PVR news. Macherla police station సందర్శించిన పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు.
మీడియాతో మాట్లాడారు.
ఏం లేదు.
వచ్చి మీరు పరిశీలించిన విషయాలు ఏంటి?
ఇక్కడికి పరిశీలన లేదు, పాడు లేదు. ఒకసారి వద్దామని ఇక్కడికి వచ్చాను. లోకల్గా ఏమైనా ఉన్నాయి రికవరీ అంటే మొన్న అక్కడ చేశారండి, అదే వైర్ థెఫ్ట్లు చేశారు.
చాలా ట్రాన్స్ఫార్మర్స్ పేల్చి పగలగొట్టి
అదే వైర్ థెఫ్ట్ రికవరీ వెల్దుర్తిలో చేశారు.
ఎస్, మొత్తం 20 కేసెస్ ఇచ్చాం సార్.
ఎన్ని కేసులు చేశారు మరి? వాడు తెలీదా? వాడు అడుగుతున్నారు వైర్ థెఫ్ట్లు.
డిఎస్పీ గారు ప్రెస్ మీట్ కూడా పెట్టి ఇచ్చాం సార్.
టౌన్లో సార్, టౌన్లో చైన్ స్నాచింగ్ జరిగింది సార్. టౌన్లో దొంగతనాలు నైట్ పూట మెయిన్ చైన్ స్నాచింగ్, బైక్ దొంగతనాలు.
చైన్ స్నాచింగ్లు, ఇళ్ల దొంగతనాలు,
స్నాచింగ్స్ మన దగ్గర లాస్ట్ అయిన వాటిలో 60% రికవరీ ఉందండి. అక్యూజ్డ్ వాళ్ళందరినీ ఐడెంటిఫై చేశాం. అంటే అప్పుడు ఉన్న వాళ్ళు, ఇప్పుడు రీసెంట్గా ఉన్న వాళ్ళని కూడా మళ్ళీ మనం ఒకసారి ప్లాన్ చేస్తున్నాం.
బైక్ దొంగతనాలు కూడా బాగా ఎక్కువ ఉన్నాయి సార్.
స్నాచింగ్ ఏ ఏ ఏ టైప్ ఆఫ్ మీరు అంటున్నారు?
ఇంటి ముందు పెట్టి తెచ్చుకొని పోతాను.
మామూలు మోటార్ సైకిల్
మీ station ముందు పెట్టి మేము ఏదో బస్సుకి వెళ్తాం.
Vehicles, two wheeler vehicles.
నేను ఆర్టీసీ డ్రైవర్ అనుకోండి, నైట్ వచ్చేపాటికి ఉంది. అట్లా
వాళ్ళు కూడా ఎక్కడ పడితే అక్కడ అలా పెట్టేసి పోకూడదు కదా.
పార్కింగ్ ప్లేస్
ఏదో పార్కింగ్ కానీ,
ఇంటి ముందు పెట్టే వెళ్ళిపోతున్నాయి సార్.
మా ఇళ్ళ ముందు
ఏదో లాక్ అండ్ కీ కానీ,
ఇంటి ముందు
పెట్టుకునే
సివిల్ సెన్స్.
పెట్టినవి, ఇంటి ముందు పెట్టినవే పోతున్నాయి సార్.
ఇక్కడ ఇళ్ళ దగ్గర అందు గురించే సీసీ కెమెరాలు ఎక్కువ సపోర్ట్ చేయండి. మీరు ఒక ఆర్టికల్ కూడా రాయట్లేదు పేపర్లో.
ఎందుకు రాస్తాం.
సీసీ క్యామ్స్ మీద రాయండి, పెట్టించమనండి సీసీ క్యామ్స్ బాధ్యతగా. ఎందుకంటే ఇక్కడ ఉన్న రోడ్స్ కానీ ఇవి కానీ కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నాయి కదా. అంటే వాళ్ళ దగ్గర ఉన్న ఏరియాలో అందరూ బయటే పెట్టుకుంటున్నారు. పార్కింగ్ ఇక్కడ లేకపోవడం వల్ల, సెల్లార్స్ వాటి లేకపోవడం వల్ల
బైక్
అవును, అదే ప్రాబ్లం.
రోడ్ల మీద పెడుతున్నారు. అదే ప్రాబ్లం అని మా వాళ్ళు చెప్పింది, నాకున్న ఫీడ్బ్యాక్. ఈరోజు వెల్దుర్తి ఒక 9 బైకులు రికవర్ చేశారు వెల్దుర్తిలో. మొన్న కాపర్ది 7 కేసెస్.
17 sir, total 17 sir.
ఎన్ని? 17 అమ్మా.
Total 17 మన డిస్ట్రిక్ట్స్లో 15 సార్, 2 ప్రకాశం.
మరి అందరికీ తెలియదు అది ఆ ప్రెస్ మీట్.
నార్మల్ వెల్దుర్తిలో ఆల్రెడీ పెట్టుకున్నాం సార్.
వెల్దుర్తి కాకుండా మీ దగ్గర పెట్టాల్సి ఉంది.
వెల్దుర్తిలో పెట్టారు.
వెల్దుర్తిలో మాకు సమాచారం రాలేదు సార్ దాని గురించి మాకు.
వెల్దుర్తిలో పెట్టారు.
అది రీసెంట్గానే పట్టుకున్నారు కదా.
అదే అదే
Yes sir.
ఈరోజు నా దగ్గర అక్కడ పెట్టారు, హెడ్ క్వార్టర్స్లో పెట్టారు.
ఇక్కడ ఏమైందంటే ప్రెస్ మీట్ గురజాల్లో పెట్టాము. ఆ గురజాల్లో కవర్ అయిపోయింది.
అవును, గురజాల్లో కవర్ అయ్యాయి.
డిఎస్పీ గారు గురజాల్లో
ఈరోజు 9 బైక్స్ రికవర్ అయిందండి అక్కడ వెల్దుర్తిది. మొన్న కాపర్ వైర్స్ రికవర్ చేశారు. ఇంకేం చేశారయ్యా?
ఎస్ సార్, బైక్స్ అని కావాలి.
Bikes, copper wire. Bikes అయితే మాత్రం అఫెండర్స్ దొరుకుతున్నారండి. ఎందుకంటే మొన్న మన నర్సరావుపేట టౌన్లో 32 బైక్స్ రికవర్ చేశారు. ఈరోజు వెల్దుర్తి ఒక 9 బైక్స్ చేశారు. ఐనవోలు వాళ్ళు 8 బైక్స్ చేశారు, ఐనవోలు పిఎస్. బైక్ అఫెండర్స్ అయితే లోకల్గా ఉన్న అఫెండర్స్ ఎక్కువ దొరుకుతున్నారు. ఏంటంటే చిన్న చిన్న వాళ్ళు అలవాటు చేసుకున్న విధంగా చేసుకుని చేసేస్తున్నారు తప్పించి ఎవరో బయట నుంచి వచ్చిన అఫెండర్స్ అయితే ఎవరు ఇప్పటివరకు మనకి
ఈ స్పేర్స్ అంటే బైక్ కొనంగానే వాళ్ళు మార్చేసి అమ్మేసుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళని కొంచెం కాన్సన్ట్రేషన్ చేస్తే ముందు ఇది తగ్గుతాయి సార్. వాళ్ళని కూడా కాన్సన్ట్రేషన్.
అదొకసారి చూడండి అయ్యా. అంటే న్యూ
ఏది
ఎవరైతే బైకులు దొంగతనం చేసి ఎవరో కొని వాటిని స్పేర్ పార్ట్స్ మార్చేసో లేకపోతే ఊడదీసి స్పేర్స్ అమ్ముకునే వాళ్ళు ఉన్నారండి.
బైక్ తాలూకా స్పేర్ పార్ట్స్ మార్చేస్తున్నారని అంటున్నారు.
వాళ్ళు మాచర్లో కూడా ఉన్నారు. వాళ్ళని కాస్త కాన్సన్ట్రేషన్ చేస్తే.
అలాగే.
అవును సార్, ఒకసారి Sir meeting కూడా ఉన్నట్టు
Good idea. అదే మీరు అడిగేదే రిసీవర్స్, ఐరన్ స్క్రాప్ వాళ్ళు వీళ్ళందరినీ గురించి అంటున్నారు అంతే.
వాళ్ళు
వాళ్ళతో మీటింగ్ పిలిచారు.
స్క్రాప్ ఇంకా
ఇంకా అండి
సార్, ఏదైనా సంఘటన జరిగినప్పుడు కొంచెం సమాచారం అడిగితే ఇవ్వమని చెప్పండి సార్.
మీకు ఏం మిస్ అయింది చెప్పండి.
స్టేషన్లో ఏదైనా
మా దగ్గర నుంచి ఏమైనా మిస్ అయిందా? మా పిఆర్ఓ ఇస్తున్నాడు కదా,
అక్కడి నుంచి కాదు సార్, లోకల్లో.
ఎక్కడికి సార్? లోకల్ లోకల్ స్టేషన్లలో సార్, లోకల్
లోకల్గా ప్రెస్ మీట్లు పెట్టడం
సార్ మా పిఆర్ఓని కోఆర్డినేట్ చేయమని, లేదంటే అందులో గ్రూప్ ఏదైనా యాడ్ చేసేసారు, యాడ్
స్టేషన్లలో.
లోకల్.
చేసి ఆ గ్రూప్లో పోస్ట్ చేసుకుంటారు. ఏదైతే మనం మెయిన్ చేస్తున్నామో ఆ పనులన్నీ అందులో చేయాలి. మొన్న సీసీ కెమెరాస్ పెట్టించారు కదా, అది వీళ్ళ గ్రూప్లో పెట్టించారు. మాచర్ల టౌన్ వాళ్ళు 70 కెమెరాస్ పెట్టారు. అది ఇక్కడ ఉన్న సిమెంట్ కంపెనీ వాళ్ళు సిఎస్ఆర్తో పెట్టించారు. It is a very good initiative. అది మనకి సీసీ కెమెరాస్ మనకి చాలా అవసరం ఉంది కాబట్టి వాళ్ళే కాదండి, ఎవరు ఇప్పుడు చిన్న చిన్న అపార్ట్మెంట్స్ వాళ్ళు కానీ, చిన్న చిన్న బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్స్ కానీ, గోల్డ్ షాప్స్ వాళ్ళు కానీ, హాస్పిటల్స్ వాళ్ళు కానీ, ఇప్పుడు హాస్పిటల్ వాళ్ళ లోపల కూడా పెట్టుకుంటున్నారు.
కేసీపీ.
జస్ట్ ఒక్క కెమెరా బయటకు పెడితే అది వాళ్ళకి యూజ్ఫుల్లే, సొసైటీకి కూడా యూజ్ఫుల్లే. కాబట్టి అవి కొద్దిగా చేస్తే మీ పేపర్లో కూడా ఎక్కువ రాస్తే మీరు సీసీ కెమెరాస్ కావాలి.
ఇంతకుముందు బాగానే ఉండేవి సార్, గత గవర్నమెంట్లో చాలా తీసేసి పోయినాయండి. మళ్ళీ వాటి మీద
అవునండి, ఇంకా వాటిని అన్నీ మనం వదిలేస్తాం, ఫ్రెష్ పేజ్ మనం చేస్తాం కాబట్టి ఎన్ని కెమెరాస్ ఎన్ని పెట్టుకోవాలి ఏంటి అనేటువంటిది మనం చెప్తున్నాము.
మళ్ళీ అంతే కదా.
అందులో లాస్ట్ టైం మనం అడిగినప్పుడే కేసీపీ వాళ్ళు they come forward and give it. ఇప్పుడు మళ్ళీ డిఎస్పీ గారిని రిమైనింగ్ వాళ్ళు కూడా మొన్న ఎప్పుడో వచ్చి కలిసినప్పుడు కూడా ఆయన చెప్పున్నారు, ఇదొకటి చెప్పున్నారు. సీసీ కెమెరా తోటి ఇంకేం చెప్పమ్మా, digital barricade ఇంకా వాళ్ళకి తెలియదు కదా, కాన్సెప్ట్ ఇంకా తెలియదు.
Digital barricade,
అదొకటి మనం లాంచ్ చేసినప్పుడు అప్పుడు చూడవచ్చు.
kiosk
మనము త్వరలో అండి నెక్స్ట్ వీక్ అట్లాగా మంగళ బుధవారాల్లో, అంటే ఇంకా మీరు న్యూస్ రాసిస్తే అది ఇంకా మనం అవ్వలేదు కాబట్టి శ్రీనివాస్ తీసుకున్నట్లేదు, అన్అఫీషియల్గా చెప్తున్నాను.
అయినా లోకల్ లోకల్.
ఇది.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన doctor Keerthireddy, doctor Satish, doctor చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
SS real estates, SS real estates, Srisailam road, SKBR degree కళాశాల ఎదురు, మాచర్ల. ఇళ్ల స్థలాలు, ఖాళీ స్థలం, పొలాలు, ఇల్లు అమ్మదలిసిన వారు, కొనదలిసిన వారు ఎస్ఎస్ రియల్ ఎస్టేట్స్ ను సంప్రదించండి. మేము మధ్యవర్తులుగా ఉండి మీకు బ్రోకరేజ్ కూడా చేయబడును. ఎక్కడ ఉన్న ఇళ్ల స్థలాలు, ఖాళీ స్థలం, పొలాలు, ఇల్లు నిర్మాణం చేసిన ఇంటిని అమ్మబడును, కొనబడును. సంప్రదించవలసిన వారు SS real estates, Srisailam road, SKBR degree కళాశాల ఎదురు, మాచర్ల.
Managing partners Mastanavali, Thota Subbarao, Nanayya Yadav. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849543158. మరొక నెంబర్ 9000089133. ఇంకో నెంబర్ 9866692708. ఈ ఫోన్ నెంబర్లను సంప్రదించండి.
అడిగొప్పుల శ్రీ నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారి భక్తులకు గొప్ప సదావకాశం. శ్రీ లక్ష్మీ అమ్మవారి ఫంక్షన్ హాల్ జీవీఆర్ రూమ్స్ లో అతి తక్కువ ధరకే ఏసీ, నాన్ ఏసీ రూములు లభించును. అమ్మవారి భక్తులకు మా వద్ద అన్ని రకముల టెంట్ సామాన్లు, వంట సామాన్లు, టేబుల్స్, కుర్చీలు, గ్యాస్ పొయ్యిలు, కూలింగ్ వాటర్, పెరుగు బకెట్స్, మహారాజా కుర్చీలు శ్రీ నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారి భక్తులకు అతి తక్కువ ధరకే అద్దెకు ఇవ్వబడును. దుర్గి మండలం అడిగొప్పుల శ్రీ నిదానంపాటి అమ్మవారి దేవాలయం వద్ద proprietor Eerla Suresh. Phone number 9133641934. మరొక నెంబర్ 6302283007. ఇంకో నెంబర్ 8125218986.
Durga Bhavani Puja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహ ప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, Macherla.
Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line. Venky hair styles, Venky hair styles, Nehru Nagar main road, LIC office పక్కన, మాచర్ల. యువకులకు మంచి మోడల్స్ హెయిర్ స్టైల్స్, చిన్నారులకు బేబీ కటింగ్, చిన్నారులకు మంచి మంచి మోడల్ కటింగ్ వెంకీ హెయిర్ స్టైల్స్ లో మాత్రమే చేయబడును. Venky hair styles, Nehru Nagar main road, LIC office పక్కన, మాచర్ల.
మాచర్ల ప్రాంత ప్రజలకు శుభవార్త. Palnadu crane services, Palnadu crane services, Palnadu crane services. మా వద్ద టన్ను బరువు నుంచి 150 టన్నుల బరువు వరకు కెపాసిటీ కలిగిన క్రేన్స్ అందుబాటులో కలవు.
అందుబాటు ధరల్లో అన్ని వేళలా సర్వీస్ చేయబడును. సంప్రదించవలసిన వారు ప్రొపరేటర్ ఉప్పుతల వెంకట్, డేరంగుల పరమేశ్వరరావు. మరిన్ని వివరాల కోసం 7095543471. మరొక నంబర్ 9908753362 నెంబర్లను సంప్రదించగలరు. మా office address ring road centre, Sagar road, BSNL office ఎదురు. 24 గంటలు అందుబాటులో కలవు.